వర్తమాన ఆర్థిక సంవత్సరంలో భారత్ ఆరు పాయింట్ మూడు శాతం వృద్ధిని నమోదు చేస్తుందని అంతర్జాతీయ ద్రవ్య నిధి సంస్థ పేర్కొంది. సమగ్ర సంస్కరణలు అమలు జరిపితే మరింత అధిక వృద్ధిని సాధించగల శక్తి భారత్ కలిగి ఉందని వెల్లడించింది. నాల్గవ వార్షిక కన్సల్టేషన్ పేపర్లో మరిన్ని వివరాలు వెల్లడించింది. దాని వివరాలు.
ప్రపంచ స్థాయిలో పలు సవాళ్ల మధ్య భారత ఆర్థిక వ్యవస్థ సుస్థిరతను ప్రదర్శించి మెరుగైన వృద్ధిని నమోదు చేస్తున్నందుకు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ ప్రశంసించింది. భారతదేశం స్టార్ పెర్ఫార్మర్గా నిలిచిందని, ప్రపంచ వృద్ధిలో పదహారు శాతం పైబడిన వాటా అందించబోతోందని నాలుగవ వార్షిక కన్సల్టేషన్ పేపర్లో ఐఎంఎఫ్ పేర్కొంది. వివేకవంతమైన స్థూల ఆర్థిక విధానాల సహాయంతో భారత్ ఈ ఏడాది ప్రపంచంలోనే వేగంగా వృద్ధిని సాధిస్తున్న ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా నిలిచే బాటలో పురోగమిస్తోందని తెలియజేసింది. ప్రభుత్వం మౌలిక వసతుల్లో భారీగా ఇన్వెస్ట్ చేస్తూ వృద్ధికి అవసరమైన లాజిస్టిక్స్ను అభివృద్ధి చేస్తోందని ఆ నివేదికలో పేర్కొంది. ప్రభుత్వం ఎన్నో వ్యవస్థాత్మక సంస్కరణలు చేసిందని, గత కొంతకాలంగా నిర్మిస్తున్న డిజిటలైజేషన్ వాటిలో ప్రధానమైందని పేర్కొంది. అది భారతదేశ ఉత్పాదకతను పెంచడంతో పాటు భవిష్యత్ వృద్ధికి బలమైన పునాది వేసిందని నివేదిక వ్యాఖ్యానించింది. వర్తమాన ఆర్థిక సంవత్సరంలో భారతదేశం ఆరు పాయింట్ మూడు శాతం వృద్ధిని నమోదు చేస్తుందని అంచనా వేసింది. సమగ్ర సంస్కరణలు అమలుపరిచినట్లయితే కార్మిక శక్తి, మానవ వనరుల నుంచి మరింత మెరుగైన వాటాతో మరింత అధిక వృద్ధి సాధించగల సామర్థ్యం భారతదేశానికి ఉందని ఐఎంఎఫ్ పేర్కొంది. సమగ్ర సంస్కరణలు అమలుపరచడం ద్వారా తరిగిపోతున్న ఆర్థిక వనరులను భర్తీ చేయడం, ధరల స్థిరత్వం సాధించడం, ఆర్థిక సుస్థిరతను సాధించడం, సమ్మిళిత వృద్ధిని సాధించడం విధాన ప్రాధాన్యత కావాలని సిఫార్సు చేసింది. Bureau report, Doordarshan news.